Hello friends, welcome back. ఈరోజు మనం ఒక కరెంట్ టాపిక్తో మొదలు పెడదాం. ఏంటంటే చాలా ఆశ్చర్యకరమైంది, చాలా వండర్ఫుల్ అండ్ మిరాక్యులస్ టెక్నికల్లీ. ఇప్పుడు జరిగే వార్స్ అన్నీ కూడా, జరగబోయే వార్స్ అన్నీ కూడా టెక్నాలజీతో జరుగుతాయి అనడానికి ఒక గొప్ప ఉదాహరణ ఈ మధ్యకాలంలో నిన్న మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్, ఇజ్రాయిల్ ఈ హమాస్ మధ్యలో జరిగిన, సారీ హిజ్బుల్లాని టార్గెట్ చేస్తూ మరి లెబనాన్లో వాళ్ళు వాడేటువంటి డివైస్లు పేజర్. అసలు పేజర్స్ ఎప్పుడు వాడామంటే మనం 1990స్లో ఇంచుమించుగా ఆ టైంలో వాడాం. ఆ తర్వాత తను పట్టించుకోలేదు. అసలు పేజర్ అనేది ఉందనేది కూడా చాలామందికి తెలియదు, పాత్రలు తప్ప కదా. అలాంటి పేజర్స్ని ఇంకా వాళ్ళు వాడుతున్నారు అక్కడ. ఎందుకు అంటే ఇది రేడియో వేవ్స్ ద్వారా పనిచేస్తుంది కాబట్టి ఇది లొకేషన్ని ట్రాక్ చేయదు అనేటువంటి ఒక నమ్మకంతో ఈ హిజ్బుల్లా దళాలు వాళ్ళు వాటిని వాడుతున్నారు, పేజర్స్ని. అది మనం మొబైల్ ఫోన్ కనుక యూజ్ చేస్తే ఇంటర్నెట్ ద్వారా ఆ లొకేషన్ని దాన్ని ఈజీగా పట్టేయచ్చు ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని బట్టి. కానీ ఈ రేడియో వేవ్స్ అంత ఆ విధంగా లొకేషన్ ట్రాక్ చేయవు అని చెప్పేసి ఆ నమ్మకంతో వాళ్ళు ఈ పేజర్స్ని వాడుతున్నారు వాళ్ళు. చూడండి, మొసాద్ చాలా మరి ఇలాంటి వాటిలో అందివేసిన చెయ్యి, టెక్నికల్గా కానీ ఇంకో రకంగా కానీ శత్రువు కంటే పదింతలు ముందు ఉండేటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు ఎప్పుడూ నిరూపిస్తుంటారు ఇది. ముఖ్యంగా చూడండి, ఎక్కడి నుంచి వాళ్ళు ఆపరేషన్ మొదలుపెట్టారు చూడండి. చైనా వాళ్ళకి 5000 ఫోన్లు ఆర్డర్ ఇచ్చారు వీళ్ళు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత అపోలో, గోల్డ్ అపోలో అనేటువంటి కంపెనీ ఇస్తే ఆ చైనా వాళ్ళు ఏం చేశారు అంటే ఒక యూరోపియన్ కంపెనీకి ఇచ్చారట. అవి మేము తయారు చేయము, యూరోప్లో ఒక దేశం మా బ్రాండ్ ఉపయోగించుకొని చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మొత్తానికైతే చైనా వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళు తీసుకున్నారు. ఓకే, వచ్చేసి ఆహా మనకు బాగానే ఉన్నాయి పేజర్స్, ఎవరు పట్టలేరు అనుకున్నారు. కరెక్ట్గా అనమాట ఆ మ్యానుఫ్యాక్చరింగ్ టైంలోనే వాళ్ళకి కావాల్సిన విధంగా దాంట్లో అలాంటి ఒక చిప్స్ని చొప్పించారు, పేలిపోయేటువంటి ఉదాహరణ చూపించారు. ఇది ఒక కోడ్ వర్డ్ పంపగానే ఒకేసారి పేలిపోయేటట్టుగా అంత నాకుగా పెట్టారు దాంట్లో వాళ్ళు. అదే టెక్నాలజీ. మరి టెక్నాలజీ వార్ఫేర్, ఇది టెక్నికల్ వార్ఫేర్, ఇది నథింగ్ బట్ టెక్నికల్ వార్ఫేర్. ఇప్పుడు జరిగేదంతా, జరగబోయేది కూడా.
ఓకే, అది మరి ఒకేసారి ఇక్కడ రాగానే లెబనాన్లో కోడ్ వర్డ్ పంపించారు, దెబ్బతో పేలిపోయినాయి. కొంతమంది చనిపోయారు, మల్టిపుల్ పర్సన్స్ చనిపోయారు, వేలాది మంది గాయపడ్డారు. ఓకే, ఈ వింత చాలదన్నట్టు నెక్స్ట్ డే మనం వెంటనే వాకీ టాకీలు ఉంటాయి కదా, ఆ వాకీ టాకీలు వాటిని పేల్చి పారేశారు. అంటే వీళ్ళ యొక్క కమ్యూనికేషన్ అంతా దీని మీదే నడుస్తుంది. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో కనిపెడుతున్నారు మొత్తం ఎవరిథింగ్ కూడా తెలుసు వాళ్ళకి. ఆ వాకీ టాకీల్ని పేల్చి పారేయటం మొదలుపెట్టారు. ఇవి పేలుతున్నాయంటే ఇంకా చూడండి, సోలార్ ఎనర్జీతో నడిచేటువంటివి వాటిని కూడా ఒక్కొక్క డివైస్ని పేల్చి పారేశారు ఒక్కొక్కటి. నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క మిట్ లాగా అనమాట. ఆశ్చర్యపోయాను నిజంగా. వాళ్ళు టెక్నికల్గా అసలు ఇంకా ఎన్ని ఉన్నాయి అసలు టెక్నికల్గా వాళ్ళ దగ్గర అని చాలా ఆశ్చర్యపోయాను నేనైతే వ్యక్తిగతంగా. ఎందుకంటే టెక్నికల్ చూడండి, ఇప్పుడు టీవీ కావచ్చు, తర్వాత మొబైల్ టీవీ కావచ్చు, ఇంకా మనం ఇంట్లో వాడే ఏదైనా కావచ్చు, కరెంటు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇలాంటివి సోలార్ ఎనర్జీతో నడిచే ప్రతిదీ ఏ డివైస్ అని కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నిటినీ పేల్చి పారేస్తున్నారు టపా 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 అని. అంటే అసలుకి ఇండైరెక్ట్లీ మళ్ళీ మధ్యయుగాల్లోకి తోసేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఇప్పుడు ఏ డివైస్ వాడాలన్నా కూడా నమ్మే పరిస్థితి లేదు, అంత కన్ఫ్యూజన్లోకి నెట్టేశారనమాట. అంటే ఆధునిక టెక్నాలజీ యొక్క గొప్పతనం అనండి, లేకపోతే మరి దాని నుంచి అంటే ఒక రెండు విధాలైనటువంటి కత్తిలాగా అది ఎలా ఉపయోగపడుతుందో చూసారా. మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. మంచి ఏది చెడు ఏదంటే ఎవరి వైపు నుంచి వాళ్ళు ఆలోచిస్తే వాళ్ళకి మంచి అనిపిస్తుంది కదా. ఏదైనప్పటికీ టెక్నాలజికల్గా ముందు లేకపోతే ఇంకో దేశం చేతిలో ప్రభావం ఎదుర్కోవాల్సిందే అనేది ఇదొక ఉదాహరణగా మనకు వస్తుంది మన దేశానికి కూడా. ఇతర దేశాలు కూడా మన దేశం మీద ఇలాంటి దాడులు చేయమనే నమ్మకం ఏమీ లేదు. కాబట్టి మనం కూడా దానికి ఎప్పటికప్పటికి మన సొంత తెలివితేటలు పెంచుకొని దీని మీద మనం ఆలోచనలు చేయకపోతే మనం చేయగలిగేది ఏమీ లేదు. చేతులతోనూ పాత ఆయుధాలతోనూ ఏమీ లాభం లేదు. రక్తపాతం వృధాగా పారటం తప్ప అంతే కదా. వాళ్ళు టెక్నికల్గా చేస్తున్నప్పుడు టెక్నికల్గా ఆ రేంజ్లో ఎదుర్కోలేనప్పుడు ఏం చేయగలం? కష్టం. అసలు కొంత ఇన్ఫర్మేషన్ నాకు తెలిసి చాలా బయటికి రావట్లేదేమో. యుద్ధాలు జరిగినప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ బయటికి రాదు. ఇప్పుడు ఉపయోగించిన ఆయుధాలు కావచ్చు, చనిపోయిన వాళ్ళు కావచ్చు, అవతల యుద్ధాలు చనిపోయిన వాళ్ళు కావచ్చు, చాలా బయటికి రాదు. ఎందుకంటే సెకండ్ వరల్డ్ వార్లోనే జరిగినటువంటి చాలా ఉదంతాలు కానీ, అప్పుడు కనిపెట్టిన ఆయుధాలు కానీ అవన్నీ కూడా ఇప్పుడిప్పుడు మెల్లిమెల్లి కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి. రసాయనిక ఆయుధాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా కొత్త. ఎప్పుడైనా సరే ఇంకోటి అండి, యుద్ధ భయం నుంచే మనిషికి అసలు అనేకమైన శక్తులు కూడా మేలుకుంటాయి లోపల, అంటే తను తాను కాపాడుకుంటానికి అనమాట. అందుకని కొత్త కొత్త వాటిని కనిపెడుతూ ఉంటాడు అనమాట. అంటే అలాంటి బ్రెయిన్స్ని తీసుకొచ్చి వాళ్ళు కనిపెట్టడానికి పురిగొల్పుతారు, రకరకాలైనటువంటి ఇన్సెంటివ్స్ ఇచ్చి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ప్రోత్సాహాలు ఇచ్చి కానీ. అందుకనే యుద్ధ భయం ఏ ఏ కంట్రీస్కి ఉంటుందో చూడండి, ఆ కంట్రీస్ చాలా డెవలప్ కావాలి అన్ని రంగాల్లో అని చెప్పి చాలా ముందంజలో ఉంటారు, అంతే కదా. అమెరికా, రష్యా, మీరు ఏదైనా చూడండి, వాళ్ళకి ఏదో యుద్ధ భయం ఉండాలి, అయితే శత్రు మనల్ని ఏదో చేస్తున్నాడు ఏదో ఉండాలి. అలాంటప్పుడే చాలా అలర్ట్గా ఇంకా ముందు ఉండాలని ట్రై చేస్తుంటాడు మనిషి. దాంట్లో ఒక భాగం ఇది. ఎందుకంటే ఇజ్రాయెల్ చుట్టూ కూడా చూడండి, అనేకమైనటువంటి అరబ్ రాజ్యాలు చుట్టుముట్టు ఉంటాయి, మధ్యలో ఒక్కటే ఉంటుంది చిన్న. మరి ఏంటి అసలు ఇంతకాలం బట్టి ఉండటం, సర్వైవ్ కావటం అంటే వీళ్ళు కాలానికి ఈ విధంగా ముందు ఉండటం టెక్నాలజీతో. ఇంకోటి ఇజ్రాయెల్ ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ అంటే, ఇజ్రాయెల్ నుంచి యూదులు అనేటువంటి వాళ్ళు ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నారు, ఒక్క ఇజ్రాయెల్లోనే కాదు, అది మనం గమనించాలి. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, గొప్ప బిలియనీర్స్ ఉన్నారు. అమెరికాలో కావచ్చు, యూరోప్లో రకరకాల దేశాల్లో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, గొప్ప బిలియనీర్స్ ఉన్నారు. తర్వాత వాళ్ళు సైంటిస్టులు ఉన్నారు, క్రియేటర్స్ ఉన్నారు, తర్వాత ఏది మీడియా బ్యారెన్స్ ఉన్నారు. ఇట్లా చాలా విస్తృతమైన పలుకుబడి కూడా ఉంది. వాళ్ళు కూడా తలా ఒక చేస్తారు రకరకాలైనటువంటి విషయాలు, ఎందుకంటే జాతిపరమైనటువంటి ఇది కదా జరుగుతుంది కాబట్టి వాళ్ళ అండదండలు కూడా లేకుండా ఎలా ఉంటాయి అన్నీ. నా ఊహ, మరి ఇది తప్పు రైట్ నాకు తెలియదు కానీ నేను అనుకోవటం అంతే కదా. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి వీటి నుంచి మన దేశం గుణపాఠం నేర్చుకోవాలి ఒకటి. తర్వాత శత్రువు ఊహించని దారుల్లో వచ్చి దాడి చేయటం, ఇది మనకి దీనివల్ల తెలుస్తున్నది కదా. హిజ్బుల్లా అనేటువంటిది ఒకప్పుడు మనం ఎప్పటి నుంచి అంటున్నాం, దాదాపుగా 1982లో అంతే, 1982లో ఇది అక్కడ జన్మించడం జరిగింది లెబనాన్లోనే. ముఖ్యంగా ఖొమైనీ ఉన్నాడు కదా, ఆయన యొక్క బోధనల నుండి, ఆయన యొక్క ఇన్స్పిరేషన్ నుండి దాంతో ఈ యొక్క సంస్థ ఉద్భవించింది. ముఖ్యంగా ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి వాటికి వాళ్ళ ఆక్రమణ కానివ్వండి, వాళ్ళ ఆధిపత్యానికి చెక్కు పెట్టడానికి ఈ యొక్క సైన్యాన్ని తయారు చేశారు. హిజ్బుల్లా అనేటువంటి తయారు చేసి మొట్టమొదట దీన్ని ఎవరు గుర్తించలేదు, కానీ తర్వాత మళ్ళీ మళ్ళీ గుర్తించారు. అప్పుడు మెల్లమెల్లగా ప్రభుత్వంలో కూడా ఇవి చొరపట్టడం జరిగింది. హెజ్బుల్లా దాదాపు 1 లక్ష మంది సైనికులు పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళ గమ్యం అంతా ఒకటే, ఇజ్రాయెల్ యొక్క ఆధిపత్యాన్ని అందుకోవటం రకరకాల దారుల్లో. దానికోసం వెనక నుంచి ఇరాన్ సపోర్ట్ చేస్తుంది కదా. మరి ఇది ఏ విధమైన, దాదాపు 68% లెబనాన్స్లో ఉన్నారండి ఇప్పుడు. 68% ముస్లిమ్స్ ఉన్నారు అక్కడ లెబనాన్లో. దాదాపు ఎక్కువ వాళ్ళే ఉన్నారు. ఒకప్పుడు క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు, తర్వాత సివిల్ వార్ జరిగింది కదా, ఆ సివిల్ వార్లో దాదాపుగా అంకెలు తారుమారు అయిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే లెబనాను చాలా గొప్ప దేశం అసలు. ఒకప్పుడు మంచి కల్చరల్ హెరిటేజ్ ఉంది దానికి. రోమన్స్ నిర్మించినటువంటి గొప్ప గొప్ప, అంటే అవన్నీ పడిపోయినాయి పాపం, పడిపోయి ఉన్నాయి. ఆ పడిపోయిన వాటినే చూడొచ్చు. అలాంటి దీనావస్థలో ఉంది ప్రస్తుతం అది. ఇంకా ఇది జరుగుతూనే ఉంది. ఫ్యూచర్లో ఏం జరుగుద్దో మనం చెప్పలేము. ఏదైనప్పటికీ దీంట్లోంచి మనం ఇంకోటి గ్రహించాలి. చూడండి, మనం బయటికి ఎవరెవరు శత్రువులు అనుకుంటున్నామో వాళ్ళు శత్రువులు కాదు ఒక్కోసారి, అంతే కదా. యూరోపియన్ దేశాలు చైనా కోసం కొన్ని వస్తువులు తయారు చేస్తాయి, వాళ్ళ బ్రాండ్ని ఉపయోగించుకొని వ్యాపారాలు చేస్తుంటారు. కానీ గిట్టనట్టుగానే మరి చాలామంది బయటకు చెప్తుంటారు, చైనా యొక్క భావజాలం కమ్యూనిస్ట్ భావజాలం అది అది అంటారు. కానీ వ్యాపారంలో పెట్టుబడిదారులు కమ్యూనిస్టులు అందరూ పని చేస్తున్నారా అనే డౌట్ వస్తుంది ఇది చూస్తున్నప్పుడు. ఇలాంటి ఉదంతాలు వెనక నుంచి జరిగిన ఇవన్నీ ఆలోచిస్తుంటే, డీప్గా ఆలోచిస్తుంటే. కాబట్టి ఇప్పుడున్న ఏకధ్రువ ప్రపంచంలో ఏది ఎంతవరకు నిజమో మనం ఒక్కోసారి నిర్ణయించుకోలేం. నిర్ణయించుకున్నది కూడా కరెక్ట్ కాకపోవచ్చు. మరి ఏదైనా టెక్నాలజీ, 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 ఇది ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళదే రాజ్యం, తప్పదు. That's how the world is heading. ఏదైనప్పటికీ నా ఈ అభిప్రాయాలు ఈ విధంగా పంచుకోవటానికి మీ ముందుకు వచ్చాను. Thank you very much ఇంతసేపు విన్నందుకు. మీకు ఇది నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి పంపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. I will come with some other innovative things day after day. Thank you.